మూడు అరటికాయలను తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసి ముక్కలు ములిగే వరకు నీళ్లు పోసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాలుగు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక మామిడికాయ తీసుకుని ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై బాణీ పెట్టి ఆయిల్ వేసి వేడయిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. కొంచెం సేపు ఆగి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలను దీనిలో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వీటిని కలుపుకొని మూత పెట్టుకోవాలి. దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుని ముక్కలకు బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి తీసుకుని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ అది సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. బాగా దగ్గర పడేంత వరకు ఉంచాలి. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, రుచిగా ఉండే మామిడికాయ అరటికాయ కర్రీ రెడీ.